నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ సమీపంలో మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు కళాభారతి చేనేత హస్తకళ మేళ ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించారు. అఖిల భారత హస్తకళ చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకాన్ని ఏర్పాటు చేశారు. చీరలు, బెడ్షీట్లు, మంగళగిరి కలంకారి చీరలు, వెంకటగిరి ఉప్పాల చీరలు, బెడ్షీట్స్, డ్వాకా ఉత్పత్తులు, ఆయుర్వేదిక్ ఔషధాలు, one gram gold items, khadi suiting మరియు షర్టింగ్స్ మరియు చిన్నపిల్లల ఆట వస్తువులు, గృహోపకరణ వస్తువులు దాదాపు నలభై ఐదు స్టాల్స్ ను ఏర్పాటు చేసినట్లు, ఈ ఎగ్జిబిషన్ డిసెంబర్ ఇరవై ఐదు వరకు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సామాన్య మానవుడికి అందుబాటులో ధరలో ప్రత్యేక డిస్కౌంట్లను రానున్న పండుగల సందర్భంగా నిర్వహిస్తున్నట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు మీడియాతో చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ ఎగ్జిబిషన్కు విచ్చేసి ఆఫర్లను వినియోగించుకోవాల్సిందిగా తెలిపారు. ఎగ్జిబిషన్ ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది వరకు ఎటువంటి రుసుము లేకుండా పార్కింగ్ సౌకర్యంతో నిర్వహిస్తున్నట్లు కళాభారతి అధ్యక్షులు, ఎగ్జిబిషన్ కార్యనిర్వాహకులు జిల్లా సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chew my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects, tears that paint the
పేరు జల్లా సత్యనారాయణ. కళాభారతి చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం ఈరోజు మన నెల్లూరు పట్టణం నందు గల మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు మా యొక్క చేనేత హస్తకళా మేళాను నిర్వహిస్తూ ఉన్నాం. మా యొక్క మేళాలో దాదాపు వివిధ రాష్ట్రాల నుంచి చేసినటువంటి చేనేత హస్తకళాకారులు వారి యొక్క కళా నైపుణ్యాన్ని వారి ప్రదర్శనలో ఉంచారు. ఈ ప్రదర్శన ఈ నెల ఇరవై ఐదో తేదీ, డిసెంబర్ ఇరవై ఐదో తేదీ సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా మేము నిర్వహిస్తా ఉన్నాం. మా యొక్క ఈ ప్రదర్శన నందు చేనేత వస్త్రోత్పత్తులైనటువంటి ఎన్నో రకాలైనటువంటి చేనేత కళాకారులు తయారు చేసినటువంటి ఉత్పత్తులు మేము ప్రదర్శనలో ఉంచాం. మా ఉత్పత్తులు నేరుగా తయారీదారులే మీకు కొనుగోలుదారులకు అందిస్తున్నారు కాబట్టి సరసమైన ధరలో నాణ్యమైన వస్త్ర ఉత్పత్తుల్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ ఈ విభాగాల్లో దాదాపు మన రాష్ట్రం నుంచి చేసినటువంటి కలంకారీ చేనేతలే కానివ్వండి, మంగళగిరి, ఉప్పాడ, పోచంపల్లి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అస్సాం సిల్క్, టసర్ సిల్క్ కానివ్వండి, భాగల్పూర్ సిల్క్ కానివ్వండి, కాశ్మీరీ, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి చందేరి, భాగల్పూర్, ఇంకా కాశ్మీరీ, చాలా రకాలైనటువంటి ఈ చేనేత వస్త్ర ఉత్పత్తులు ఈ ప్రదర్శనలో ఉంచాం. చేనే మగవాళ్ళకు ఎంతో ఇష్టమైనటువంటి చేనేత ఉత్పత్తుల్లో చీరలు కానీ, డ్రెస్సెస్ కానీ, అట్లాగే చున్నీస్ కానీ, కలంకారీ కానీ, పెడన మచిలీపట్నం కడకాని కానీ, కళాస్తి పెన్ కలంకారీ కానీ, అట్లాగే టవల్స్, ఖాదీ షూటింగ్ షర్టింగ్స్, ఎన్నో షర్ట్స్, రకరకాల ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో ఉంచాం. ఎన్నో బెడ్షీట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, సారీస్ అనుకోండి, గృహోపకరణ ఉత్పత్తులే అనుకోండి, దాదాపు ఖాదీ ఉత్పత్తుల్లో ఆయుర్వేద ఉత్పత్తులు అనుకోండి, ప్లస్ డ్వాక్రా ఉత్పత్తులు, ఎన్నో రకాలైన సరసమైన ధరలకు వాళ్ళే తయారు చేశారు కాబట్టి ఈ ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో ఉంచాం. ఈ యొక్క ప్రదర్శన మహేశ్వరి పరమేశ్వరి నెల్లూరు బైపాస్ నందు గల ఈ కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ డిసెంబర్ ఇరవై ఐదు వరకు నిర్వహిస్తున్నాం కాబట్టి మా యొక్క ఈ చేనేత మేళాన్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
దాదాపు ఇక్కడ నలభై స్టాల్స్ని ఏర్పాటు చేశారు. సో ఇక్కడ టైమింగ్ విషయానికి ఎట్లా ఉంటుంది?
దాదాపు ఇది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నైన్, రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు నలభై స్టాల్స్ వివిధ రాష్ట్రాల నుంచి, మన రాష్ట్రం నుంచి రెండు మూడు రకాలు, అట్లాగే వివిధ రాష్ట్రాల నుంచి కాశ్మీర్ కానివ్వండి, భాగల్పూర్ కానివ్వండి, షారన్పూర్ కానివ్వండి, మచిలీపట్నం వన్ గ్రామ్ గోల్డ్ కానివ్వండి, పోచంపల్లి, ఎన్నో రకాలైన ఇట్లాంటి ఉత్పత్తులు అన్నీ ఒకే గొడుగు కింద మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో నిర్వహిస్తా ఉన్నాం.
సో ప్రత్యేకంగా మీరు ఏ- ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ దాదాపు ఇక్కడ నెల్లూరులో చాలా మాల్స్ ఉన్నాయి. సో ప్రైస్ విషయానికి వస్తే మీ దానికి వాటికి ఎలా ఉంటుంది? వేరియేషన్ ఏముంటుందా? రీజనబుల్గా ఉంటాయా?
మాది డైరెక్ట్ కళాకారులే తయారీదారు. మా తయారీని మేము డైరెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్తాము. తద్వారా ప్రజలకు ఏదైనా ఉత్పత్తి ఇలా కలర్ బాగుంటే ఉంటుంది, ఈ డిజైన్ ఇలా ఉంటే బాగుంటుంది అనే ఉత్పత్తిని వాళ్ళ మనస్తత్వాన్ని మనకు వ్యక్తీకరిస్తే నెక్స్ట్ ప్రోగ్రాంలో మేము ఆ ఉత్పత్తులు తయారు చేయడానికి డైరెక్ట్గా సేల్ చేయడానికి ఉత్పత్తులు ఉంటుంది.
అంటే సామాన్య మానవుడికి అందుబాటు ధరలో ఉంటాయి.
కాబట్టి రేటు కూడా దాదాపు డైరెక్ట్ రేట్స్, మీకు మధ్య ధరలు లేకుండా ఉత్పత్తిదారుడే నేరుగా అమ్మకాలకు వచ్చేసారు కాబట్టి మీకు మధ్యధరాలు లేరు కాబట్టి మీకు ఎలాంటి రేటు ఎక్కువగా ఉండదు.
సో ఈ ఎగ్జిబిషన్కి ఎంట్రీ ఏమన్నా ఉంటుందా? ఎంట్రీ కానీ పార్కింగ్ కానీ ఏమన్నా ఉంటుందా?
No entry, no entry, no parking, direct free of cost.
Free of కాస్టే?
మీరు ఎప్పుడైనా రావచ్చు. రాత్రి తొమ్మిది వరకు, ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిది వరకు నిర్వహిస్తా ఉన్నాం. ఈ డిసెంబర్ ఇరవై ఐదు వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఉత్పత్తులు మీరు దగ్గర నుండి చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
మీ పేరండి?
జిల్లా సత్యనారాయణ, అధ్యక్షుడు, కళాభారతి.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.